చిన్న ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో మేము ఎలాంటి games ఆడుతుండే, ఇప్పుడున్న పోరలు ఎలాంటి games ఆడుతురు, ఎట్లెట్లా చేస్తురు అనేది ఈ వీడియో అనమాట.
ఆ కుర్చీని మడతపెట్టి.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరబ్బా?
నీకు తెలియదానే?
నాకు తెలియదబ్బా. నీ బెస్ట్ ఫ్రెండ్ నాకెట్లా తెలుస్తుంది?
ఆడించి అష్టాచమ్మ ఆడించావమ్మా, నీ పంట పండిందే ప్రేమ.
ఏ వచ్చా చెప్పి కదా పోరా ఆడుతుండే గేమ్ ఆడుతుండే.
ధర చాలని బద్ధకమల్లే ఒళ్ళిరిచింది ఆకాశం.
మీ ఇంట్లో దయ్యం నాకేం భయం, మీ ఇంట్లో దయ్యం నాకేం భయం.
పిట్టల పిక్కు పిక్కు కొమ్మ రెమ్మల్లో మైనాల కుక్కు కుక్కు ఇది పల్లెకి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అందరికీ నమస్తే, welcome back to Balveer Singh channel. ఈరోజు మేము చేసే వీడియో ఏంటంటే, చిన్న ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో మేము ఎలాంటి games ఆడుతుండే, ఇప్పుడున్న పోరలు ఎలాంటి games ఆడుతురు, ఎట్లెట్లా చేస్తురు అనేది ఈ వీడియో అనమాట. లేట్ అయింది మరి, వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. Let start the video.
1 2 3 4 5 6 7 8 9 10. Ice coming water be ready.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఏం చేస్తున్నావు బాబ్ని?
ఏం చేస్తున్నాను అబ్బా?
అబ్బా కరెంట్, అదే అబ్బా కరెంట్ పోయిందని బోర్ కొడుతుంది అబ్బా. ఇప్పుడే జస్ట్ ఢిల్లీ టీచర్ మూవీ చూస్తుంటే కరెక్ట్ టైంకి కరెంట్ పోయింది అబ్బా.
సరే అబ్బా లూడో ఆడుకుందామా?
సరే నేను బి ఆడతా అబ్బా లూడో. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరబ్బా?
నీకు తెలియదానే?
నాకు తెలియదబ్బా. నీ బెస్ట్ ఫ్రెండ్ నాకెట్లా తెలుస్తుంది?
ఆడించి అష్టాచమ్మ ఆడించావమ్మా, నీ పంట పండిందే ప్రేమ.
నువ్వేనే మెంటల్. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరే?
నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వేనే అబ్బా. హనీ, నీకు నిన్న బుక్స్ అడిగింది చూడబ్బా. ఆమె ఫుల్ నిన్న చూసిన, ఆమె ఫుల్ ఓవర్ యాక్షన్ చేస్తుంది తెలుసా?
అవునబ్బా, ఫుల్ షో కొడుతుంది అబ్బా. ఆమె 6th class ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిందంట కదబ్బా.
మరి అవునబ్బా, ఫుల్ ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అవునబ్బా.
ఏందబ్బా చంపినావు నన్ను?
ఏ గేమ్ అంటే గేమే కదా.
అయితే గేమ్ అంటే నువ్వు అన్నావు కదా నేను నీ బెస్ట్ ఫ్రెండ్ అని, ఎట్లా చంపుతావు అబ్బా నన్ను?
సరే మీ ఇంటికి పోయి నువ్వే ఆడుకో మళ్ళీ.
అబ్బా మళ్ళీ ఏందబ్బా అట్లా చేస్తున్నావు? మీ దగ్గరనే ఉన్నట్టు ఫోన్ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఏందబ్బా?
మళ్ళీ మీ కాడ మీ ఇంటికాడ ఉంటే మళ్ళీ మీ ఇంటికాడికి పోయి ఆడుకో. మళ్ళీ నా కాడ మా ఇంటికి వచ్చి ఎందుకు ఆడుకుంటున్నావు మళ్ళీ?
ఓవర్ యాక్షన్ చేయకబ్బా, పెద్ద నీ దగ్గరనే ఫోన్ ఉన్నట్టు. కావాలంటే మా ఇంట్లో అన్ని ఫోన్లు ఉన్నాయి, తెచ్చి ఆడుకోవచ్చు. నేను ఏదో పోనీ మా ఫ్రెండ్ అని వచ్చినా నీ దగ్గరికి, అర్థమైంది? ఓవర్ యాక్షన్ చేయకు ఇక.
సరే అబ్బా పో అబ్బా, పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీకన్నా ఫోన్ ఉన్నట్టు మళ్ళీ నువ్వు ఇట్లా.
ఏ పో, ఓవర్ యాక్షన్ చేయకు.
2 3 4 5.
ఊరంతా ముంచేస్తూ హంగామా చేస్తావేంటే గంగమ్మ.
అందరు రెడీయా? గుడ్డు డిప్పా టిప్ టాప్, రక్షిత డిప్పా టిప్ టాప్,
ఫాలో కొట్రా, వెనకకు రారా, గన్ తీసుకోరా.
Yami setu rasami yami setu.
ఏ వచ్చా అని చెప్పింది కదరా, పోరా బాయ్, ఆడుతుంటే గేమ్ ఆడుతుంది కదా. తర్వాత అబ్బా. అరే పోరా, అరే పంపిరా మీ తమ్ముగాని.
అన్న 1 అవర్ అవుతుందన్న, నాకు ఇయ్యన్నా.
అరే ఆగరా, లాస్ట్ లాస్ట్ అయిపోయింది,
అన్న డాడీ ఏమన్నాడు అన్న, 1 అవర్ అది అవుతుందా తీసుకోమన్నాడు అన్న.
అరే ఆగరా, ఇస్తున్నా.
నేను చూస్తా, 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 నేను చూస్తా. నేను గేమ్ ఆడతానే, నేను రీల్స్ చూస్తానే, నేను గేమ్ ఆడతానే, నేను రీల్స్ చూస్తానే.
ఇంట్లో
మరి అరే
ధర చాలని బద్ధకమల్లే ఒళ్ళిరిచింది ఆకాశం.
నీ అమ్మ నాకు తిన్నారు
హాయ్ హనీ.
హాయ్ స్నేహ, చెప్పు.
మీ అమ్ముందా?
లేదు, బయటికి పోయింది స్నేహ.
సరేలే.
ఏ స్నేహ, ఏమైంది?
ఏం లేదు, ఇవాళ మేము దావత్ పోతున్నాం. మీ మమ్మీ మేకప్ వేస్తుందేమో అని.
నాకు వచ్చు కదా.
ఎట్లెట్లా బతికి నొల్లం రెంకన్నా మనము గిట్లట్లా అయితే మీరు రెంక.
నీకెట్లొచ్చు?
మా అమ్మ ఒకసారి వేస్తుంటే నేను చూసిన.
మంచిగా చేస్తావా మరి?
వేస్తానే.
పక్కా?
పక్కా.
కానీ దావత్లో మొత్తం నేనే తెల్లగా కనిపించాలి.
సరే, నేను చేస్తా చూడు, ఖాళీ టెన్షన్ తీసుకోకు, మాడిఫై చేస్తా. పండుకో ఇక, చేస్తా. నీకోసం ఎంత కష్టపడి చేస్తున్నా తెలుసా నేను నీకు.
ఎట్లని కానీ మా వాళ్ళు నన్ను గుర్తుపట్టకుండా గుర్తు పట్టొద్దు, అయిపోవాలి.
సరే, నేను మొత్తం చూడు, మొత్తం చేసినాక అప్పుడు బాగుందంటవే. స్నేహ, చూసుకో ఇక, మస్తు ఖుషి అయిపోతావా. చూసుకోపో ఇక.
ఎవరే ఇది?
నువ్వే కదే మీ వాళ్ళు ఎవరు గుర్తుపట్టకుండా ఏమన్నావు? ఇంకోసారి ఎప్పుడో చెప్తాలే. మీ ఇంట్లో దయ్యం నాకేం భయం, మీ ఇంట్లో దయ్యం నాకేం భయం.
పిట్టల పిక్కు పిక్కు కొమ్మ రన్నల్ల మైనాల కుక్కు కుక్కు ఇది పల్లికి.
నాకేం భయం.
நான் கத்துல கட்டின கோட்டைய கட்டி ஆளும் ராசாவே உன்னை பார்த்து நான்.
నాట్లల్లా పాటలు వాయే, వంగుడు సప్పట్లాటలు వాయే, అస్సొహి దూలో అంటూ దూలా.
అవును, అట్లే ఉంటారు, అట్లే ఉంటారు.
అందరు వెళ్కు, ఇగో నువ్వు వెళ్కు.
అనమాట మా summer games past కి ప్రజెంట్ ఉన్న game changer. Stay tuned to Balveer Singh channel. దిల్సే నమస్తే, సబ్స్క్రైబ్ టు.